Audio Jungle.
निकालता, उसमें से वायर निकालता और जिलेटिन का भी मिला था मैडम।
హుహు.
सो उससे क्या हमारा को कंपलसरी ब्लास्टिंग हुआ बोल के हम तो ऑलरेडी डी इरिगेशन भी कंप्लीट करा था, एफ I R हो गया था, बट अभी तक वो स्लो है। तो हमारा रिक्वेस्ट है madam, you are the I A S officer, you are the collector, आपका एरिया में आता, సో ఇమ్మీడియట్ आप जुडिशियल ఎంక్వైరీ करते మేడం. అगर जुडिशियल ఇది ఇది రాష్ట్ర సంపద మేడం, దేశ సంపద, ప్రజలకు సంబంధించింది. అందులో క్లియర్గా హోల్ పెట్టేసి ఒక జిలెటిన్ పెట్టేసి వైర్ కూడా బయటకు వచ్చింది మేడం. మేడం ఒకవేళ గిట్ట మొన్న highest one lakh fifty thousand one lakh fifty cusecs water పోయింది మేడం.
One lakh cusec
అప్పుడు ఏం కాలేదు, ఏం వాటర్ లేకున్నా కూలిపోయిందంటే డౌట్. ఇంతకుముందు అంటే సేమ్ ఇదే ఇష్యూ పక్కకు పెద్దపల్లిలో భోజనం పెట్టిన ఇది జిలెటిన్ దొరికింది, గ్రామస్తులను దొరకొట్టిన కొలగొట్టింది మేడం. సో ఇది దాని పక్కది madam. So almost all sand మాఫియాని ఇదంతా చేసిందని చెప్పి అందరికి బలమైన నమ్మకం రైతులు అది చెప్పిండ్రు. సో మీరు ఈ రాష్ట్ర సంపద కాపాడాల్సిన బాధ్యత, దేశ సంపద కాపాడే బాధ్యత కాబట్టి రైతుల ఇష్యూలో madam judicial enquiry immediate start చేసి మేడం, నేను ఎంక్వైరీ చేస్తే నిజాన్ని జరగబట్టకని చెప్పి మా డెలిగేషన్ మొత్తం కూడా రిప్రజెంట్ చేస్తాం. It is representation.
ma'am మీకు ఒక్కసారి వీడియో కూడా చూపిస్తాను, just for your guidance ma'am. This is the video ma'am. ఇక్కడ మీరు హోల్ చూడొచ్చు. ఈ నుంచి వైర్, ఇది జిలెటిన్ పెట్టేది, ఇది దాని తర్వాత ఇది వైర్ మేడం.
మొత్తం వాటర్ వెళ్ళిపోయింది.
అండ్ ఇది ఆ చెక్ డ్యామ్ దగ్గర నుంచి తీసింది, మేము తీసింది కూడా కాదు, ఇది కాంగ్రెస్ వాళ్ళు పోయినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు తీసిన వీడియో, ఇది పంపింది కాంగ్రెస్ వాళ్ళు.
సమ్మర్ వాటర్ కూడా ప్రాబ్లం.
హ్మ్.
కాబట్టి ఇది ఇది దీని మీద సీరియస్ ఎంక్వైరీ చేయాలి మేడం, ఎందుకంటే this is serious thing madam.
F S L F S L team వచ్చింది. They are doing that thing.
Yes,
వాళ్ళ రిపోర్ట్ రాగానే we will.
and ma'am, you can just see this is at the check dam and this is the thing ma'am. This and also ma'am, the same thing as our uh, Khammam villagers representation ఇచ్చింది మ్యామ్. ఆడ కూడా రెడ్ హ్యాండెడ్గా you can see all these gelatin sticks, wires ఇవన్నీ కూడా ఇచ్చింది మేడం. అది ఈ పిటిషన్లో క్లియర్గా సారే గౌడ్ అనే పేరు మెన్షన్ చేసిండ్రు, సుధాకర్ అని మెన్షన్ చేసి ఎఫ్ఐఆర్ కాపీ కూడా, ఎఫ్ఐఆర్ కూడా చేయలేదు.
హ్మ్.
అఫ్ కోర్స్ ఇది మన డిస్ట్రిక్ట్ కాదు, పెద్దపల్లి డిస్ట్రిక్ట్, జస్ట్ నోటీసులు ఉండని చెప్తున్నా మేడం. సేమ్ కాన్స్టిట్యున్సీ, పెద్దపల్లి మండల్. సో ఇది అది అయిపోయిన తర్వాత ఇది తణుకులకు వచ్చింది. అఫ్ కోర్స్ అది వేరే, అది హుసేన్ మియా వాగ్ మీద వెరీ క్లియర్ కనబడుతుంది మేడం దీంట్లో
రైతులు అక్కడ పోయినప్పుడు ఏమంటున్నారంటే
they they stop them. You can actually talk to them, ma'am. You can actually go individually to Papakapalli village or Tanugula or uh, there's a leprosy village just to uh, a small palle.
భర్తకు సంబంధించిన ఇష్యూ మేడం. ఇవాళ బాంబులు పెట్టి చెప్పిందంటే చాలా పెద్ద అఫెన్స్ మేడం ఇది. సో ఇది మొత్తం
మళ్ళీ వాటర్ కూడా మొత్తం వెళ్ళిపోయింది మేడం. అక్కడ అంత స్టోరేజ్ రైతులు చెప్తున్నారు, నీళ్ళు ఉంటే మాకు ఇంత.
ఆరేడు వేల ఎకరాలకు ఆయకట్టు వస్తుంది.
Exactly.
ఆ.
And madam, ఇలా రాజకీయం ఏం
మేము ఒక పేరు పెడితే madam, mafia is there madam. మనం ఎవరు ఒక వ్యక్తులు ఒక పార్టీ ఎవరు అంటలేము, కానీ ఎవరు దోషులైతే కూడా వాళ్ళని శిక్షించే విధంగా మీరు దీన్ని చర్య తీసుకొని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకొని ఆల్ ఎంక్వైరీ చేసుకొని మనం ఫైండ్ అవుట్ చేయండి madam. That is our request.
madam, ఇక్కడ మీరు చూడరు, పెద్దపల్లి నుంచి ఫైవ్ హండ్రెడ్ మిస్డ్ కాల్స్ ఉంటున్నాయి రోజు కాంగ్రెస్ బెదిరించడానికి. దీని గురించి అడుగుతున్నాడు, ఏంటిది ఫోన్ వచ్చింది, ఇప్పుడు బయట కూర్చొని చెప్తాను, జస్ట్ టెలింగ్ షోయింగ్ you
ఏదైతే జిలటిన్ కానీ హోల్ కానీ అదొకసారి మీరు చూడండి.
ma'am.
Sure sir.
ఇగోండి, ఇది క్లియర్ చూడండి madam.
Okay sir. Actually మనకి Technical competence లేదు కాబట్టి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఒకసారి వచ్చినాక we'll
I think.
yes, ఈ ఈ స్పాట్ పోతే మనకు అన్నీ బయట బయటకు వస్తాయి madam.
definitely okay sir, definitely.
Thank you. పత్రికా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు కలెక్టర్ గారిని బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఒక డెలిగేషన్ కూడా పోయి రిప్రజెంటేషన్ జరిగింది. మా రిప్రజెంటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఒక ఐదు రోజుల క్రితము జమ్మికుంట మరియు ఓదెల మా పెద్దపల్లి మండలం మధ్యన ఒక చెక్ డ్యామ్ను పేల్చివేసినట్టు గుర్తించడం జరిగింది బీఆర్ఎస్ డెలిగేషన్. ఆ రోజు కూడా హరీష్ రావు గారు వెళ్ళడం జరిగింది. అక్కడ రైతులందరూ కూడా మాకు చెప్పింది ఏంటంటే, రాత్రిపూట పెద్ద సౌండ్ వచ్చింది, ఇది యాక్సిడెంటల్గా కూలిపోలేదు, ఎవరో బాంబులు పెట్టి లేపారు. గతంలో కూడా హుసేన్మియా వాగు మీద ఎలా అయితే లేపారో అలాగే ఇక్కడ లేపిన డౌట్ వస్తుందంటే మేమందరం డెలిగేషన్ వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రాథమికంగా మేము చూస్తుండగా ఎక్కడ కూడా యాక్సిడెంటల్గా వరదతోటి కూలిపోయిన దాఖలా అక్కడ కనబడలే. సో ఇమ్మీడియట్గా ఆ రోజు అక్కడ కూడా మొత్తం చూస్తూ ఉండగా ఎవరో బాంబులు పెట్టి లేపేసి చెక్ డ్యామ్ కూలగొట్టి ఆ మొత్తం నీళ్లు పోవడం వల్ల ఆ ఇసుక తీసుకున్న ఆలోచనతోటి ఇసుక మాఫియానే చేసిందని చెప్పి ఒక ప్రాథమిక నిర్ధారణ రావడం జరిగింది. అందుకే ఈరోజు కలెక్టర్ కలెక్టర్ గారిని మేము కలవడం జరిగింది. ఇమ్మీడియట్గా దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలి, నిజానిజాలు తొందరగా తేల్చాలి, ఫోరెన్సిక్ ల్యాబ్ పంపిన రిపోర్టు బహిర్గతం చేయాలి అని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారు రిపోర్ట్ చేయడం జరిగింది. మాకన్నా ముందు కూడా ఇరిగేషన్ డి గారు ఈ గారు ఆల్మోస్ట్ ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ చేశారు. దాని మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది. ఎఫ్ఐఆర్ అయినా ఒక అడుగు కూడా ముందుకు పోతలేదు కాబట్టి మళ్ళీ దాన్ని భూస్థాపితం చేసే అవకాశం ఉందని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం మీద ప్రెజర్ చేయాలి, అధికారుల మీద ప్రెజర్ చేయాలి ఉద్దేశంతో ఈరోజు కలవడం జరిగింది. తదనంతరం డెలిగేషన్ మా కేటీఆర్ ఆధ్వర్యంలో, హరీష్ ఆధ్వర్యంలో డీజీపీ తప్పక కలుస్తాం మేము. డెఫినెట్గా దీని యొక్క నిగ్గు తేల్చాలి, ఎవరు దోషులో ఇది పునరావృతం కావద్దు, దోషులను గుర్తించాలని చెప్పేసి ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ అలుపెరుగా పోరాటము మా రైతుల కోసం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కేసీఆర్ గారు ఆ రోజు ఒకటే ఆలోచించారు, పరిగెత్తే నీళ్లను ఆపాలి, ఆపిన నీళ్లను భూమిలోకి ఇంకింపజే విధంగా చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ రోజు కాళేశ్వరం జలాలు తీసుకురావడం, జలాలతో పాటు కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై ఏడు చెక్ డ్యాములు కట్టడం జరిగింది. దాంతో రైతులకు ఆ నీళ్లు ఆగడం వలన గ్రా గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి, బావుల్లో కానీ బోరుల్లో కానీ గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి లక్షలాది ఎకరాల పంట కూడా పెరగడం జరిగింది. చాలామంది కూడా రైతులకు మేలు జరిగింది. ఈ రోజు కూడా దాని మీద ఆధారపడ్డ రైతులు కూడా మొన్న మేము పోతే నీళ్ళని వెళ్ళిపోయినాయి, మా ఆధారం ఏది అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. సుమారు ఏడు నుంచి తొమ్మిది వేల ఎకరాలు కూడా సాగు చేసే అవకాశం ఉంది కాబట్టి మా మా పరిస్థితి ఏంది అని చెప్పి అంటాను. మేము ఏ రాజకీయ పార్టీనో ఎవరినో వ్యక్తులను టార్గెట్ చేయడం కాదు, రైతుల గురించే మేము మాట్లాడుతాం, రైతుల శ్రేయస్సు గురించే మాట్లాడుతున్నాం. కేసీఆర్ ఆలోచన ప్రకారము చెక్ డ్యామ్ కట్టడం వల్ల రైతులకు మేలు జరిగింది, మేము కడుతున్నాము, ఇది ధ్వంసం విధ్వంసం చేసుకుంటూ పోతారు. కాబట్టి ఇది తెలంగాణ రాష్ట్ర సంపద, ఇది ఏ వ్యక్తుల సంపద కాదు, తెలంగాణ రాష్ట్ర రైతాంగ సంపద, అంటే భారతదేశ సంపద. భారతదేశ సంపదను, రాష్ట్ర సంపదను విధ్వంసం చేసి పేల్చేస్తే ఇది పెద్ద నేరంగా పరిగణించాలని చెప్పేసి, ఆ ఈ నేరం పరిగణించాలని చెప్పేసి ఇంతవరకు కూడా మనం ప్రెజర్ చేస్తున్నాము. కానీ ఎందుకో ఆలస్యం వహితం వహిస్తున్నారు. ఇమ్మీడియట్గా ఎంక్వైరీ స్టార్ట్ అయ్యి స్పీడప్ చేసే పరిస్థితి లేదు కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి టేకప్ చేసిన దాన్ని ఇట్లా వదిలేదు కాబట్టి ఈ చెక్ డ్యామును ఎవరు పేల్చిర్రు, ఎందుకు పేల్చిర్రు, కారణం ఏందనే విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఒకవైపు పొలిటికల్గా ప్రజల చైతన్యం చేస్తాము, ఒకవైపు పోలీస్ కేసు చేసినాము, ఒకవైపు ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకొని నిజాలు నిగ్గు తేలవాలి, ఎవరు దీని వెనుక మాఫియా, ఎందుకు చేసిన మాఫియా అనే ధోరణిగా పెద్ద అని చెప్పి ఈరోజు మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసము, రిపోర్ట్ ఎంక్వైరీ కోసము మేము డైరెక్ట్ ఇవ్వడం జరిగింది. కొంతమంది అంటారు ఇది గతంలో మీరు కట్టింది కదా, ఇప్పుడు కూలిపోయింది కదా, ఇది ఒక నాసిరకంగా చేశారు కానీ కూలిపోయిందని చెప్తుండ్రు. మేము పత్రికా సోదరులకు వాళ్ళకి సూటిగా చెప్తున్నాను, ఎప్పుడు కూలిపోతుంది? వరదలు వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు లక్ష యాభై వేల క్యూసెక్స్ దాని మీద పోయినప్పుడు నిజంగానే క్వాలిటీ ప్రాబ్లం లేకపోతే అప్పుడు కూలిపోతుంది. కానీ లక్ష యాభై వేల క్యూసెక్స్ మొన్న పోవడము చెక్కు చెదరకుండా ఉన్నది. దాని తర్వాత వర్షాలు ఆగిపోయినాయి, నీళ్ళని వెళ్ళిపోయిన తర్వాత స్టేబుల్గా ఉన్న చెక్ డ్యాము ఎందుకు కూలిపోతుంది? సో ఇదొక క్వశ్చన్ మార్కు. నేను కూడా సివిల్ ఇంజనీరే, వరదలు వచ్చినప్పుడు క్వాలిటీ ప్రాబ్లం ఉంటే వరద, దాని మీద ఇప్పటికే పలుమార్లుగా ఒక ఇరవై ఇరవై సార్లుగా ఫ్లడ్ రావడం జరిగింది, ఎప్పుడు చెక్కు చేరలే. అదే కాదు దాని మీద ఉన్న చెక్ డ్యామ్లో ఎప్పుడు చెక్కు చేరలేదు. కానీ ఇదొక్కటే వర్షాలు తగ్గిన తర్వాత మళ్ళీ ఎండలు స్టార్ట్ అయిన తర్వాత నీళ్ళని పోయిన తర్వాత ఎందుకు పడిపోతుంది? అది మా అందరికి కూడా డౌట్, మాకే కాదు అధికారులకు అదే డౌట్ ఉంది కాబట్టి సో దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. క్వాలిటీ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు, వరదకు కొట్టుకుపోలేదు, ఇది నిజం. ఇది ఎందుకంటే గతంలో హుస్సేన్ మియా వాగు మీద పేల్చేస్తే రైతు అందరూ దొరకబట్టుకున్నారు. కానీ ఇది అర్ధరాత్రి ఇది పడిపోయిందంటే డెఫినెట్గా పేల్చేసిందని చెప్పి అందరికి భావన ఉన్నది, ప్రజల బాధను భావన ఉన్నది, రైతుల బాధ ఉన్నది. ఆ ప్రజల భావనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, అధికారులు దృష్టికి తీసుకున్నాం. కాబట్టి కలెక్టర్ గారు చెప్తున్నాము, నిష్పాక్షంగా మీరు దీన్ని ఎంక్వైరీ చేయండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి, ఇది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ తీసుకొచ్చుకోండి. ఎవరైనా కానీ దేశ సంపదను కూలగొడితే డెఫినెట్గా నేర నేరుగా భావించారు కదా, దీన్ని క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి ప్రధాన డిమాండ్గా మా డెలిగేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ఇంతటితో వదిలిపెట్టాం. రేపు డీజీపీని కలుస్తాం, డెఫినెట్ హైకోర్టుకు పోతాం, కోర్టుకు పోతాం. ఎందుకంటే ఇది రాష్ట్ర దేశ సంపద కాబట్టి, రైతుల సమస్య కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలే సమస్య లేదు. మరి ఇదా ఇలాగే కొనసాగిపోతే ఇప్పటికే హుస్సేన్ మియా వాగు మీద యాక్షన్ తీసుకుంటే ఈ జమ్మికుంట ఇట్లా వీణవంకది ఇట్లా కాకపో జమ్మికుంట కాకపో రేపు పొద్దున ఇది కూడా వదిలేస్తే రేపు ఇరవై ఏడు చెక్ డ్యాములు ఉంటాయా? మానేరు రివర్ ఫ్రంట్ ఉంటుందా? ఇవన్నీ ఉంటాయా? ఇవన్నీ కూడా ఎక్కడ ఉసుక పడితే అక్కడ చెక్ డ్యాములు కూలగొట్టే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్ర సంపదను కాపాడే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ ముందు కూడా, ఎందుకంటే గతంలో ఇవన్నీ కట్టించింది మా ప్రభుత్వమే. ప్రజ రైతులకు మేలు జరిగే విధంగా, పంట పెరిగే విధంగా నీళ్ళను తీసుకొచ్చింది కూడా మా ప్రభుత్వం కాబట్టి ఇది కాపాడాల్సిన బాధ్యత కూడా మా ఉంటుంది. కాబట్టి దీని మీద అందుకే చాలా ప్రెజర్ చేసుకొని ఉద్యమం చేపట్టడం జరుగుతుంది. మాకు నమ్మకం ఉన్నది, కలెక్టర్ గారు ఇమీడియట్ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తా అని చెప్పారు. దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతాము. అవసరం ఉంటే ఢిల్లీ కూడా పోయి హోమ్ మినిస్టర్ని కలుస్తాం. ఎందుకంటే ఇలాంటి జిలిటన్ పేలిందంటేనే భయప్రాంతకు గురైపోతుంది కాబట్టి దీన్ని ఇమ్మీడియట్గా ఆ జిలిటన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడి నుంచి ఆ పూస వచ్చింది, ఎక్కడి నుంచి ఆ హోల్ జరిగింది, కాబట్టి దీన్ని ఎంక్వైరీ ఎంక్వైరీ చేయాలని చెప్పడం డెఫినెట్గా అవసరం ఉంటే ఢిల్లీకి వెళ్ళడం పోయి మేము హోమ్ మినిస్టర్ గారు కూడా మేము రిప్రజెంట్ చేసుకుని దీని మీద ఎంక్వైరీ చేసే విధంగా మేము చర్యలు తీసుకునే విధంగా మేము ప్రెజర్ చేస్తామని చెప్తున్నాం.
ఇవాళ గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి నాయకత్వంలో మేము, మాతో పాటు మాజీ శాసనసభ్యులు, మాజీ ఎమ్మెల్సీలు, మా పార్టీ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా ఇవాళ చాలా సీరియస్గా తీసుకొని ఇవాళ ఏదైతే నా హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంటలో జమ్మికుంట మండలంలో తనుగుల దగ్గర ఉన్న చెక్ డ్యామ్ని ఇలా దుండగులు బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసిన దాని విషయంలో ఇవాళ కలెక్టర్ గారికి వచ్చి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ అది బ్లాస్ట్ చేసిండు, దాన్ని ధ్వంసం చేసిర్రు అని మేము చెప్పుడు కాదు, ఇది పొలిటికల్ ఆరోపణ అసలే కాదు. ఇది ఎవరు ఆరోపణ? డైరెక్ట్గా ఇరిగేషన్ డిఈ రవి కుమార్ అనే వ్యక్తి జమ్మికుంట పోలీస్ స్టేషన్లో వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఈ చెక్ డ్యామ్ని బ్లాస్ట్ చేసిర్రు, దీని దుండగులని వెంటనే పట్టుకొని అరెస్ట్ చేయండి అని డిఈ గారు ఇచ్చిండ్రు. ఇది మేము ఇచ్చింది కాదు, మేము చేసింది కాదు. ఇలా డిఈ అంటే ఎవరు? గవర్నమెంట్ అధికారి. అధికారి గవర్నమెంట్ అధికారి ఇవాళ దాన్ని ధ్వంసం చేసిండ్రు అని చెప్పిన తర్వాత ఇలా ఇప్పటివరకు కూడా ఇంకా యాక్షన్ తీసుకోకపోతే ఎట్లా అని మేము అడుగుతూ ఉన్నాం. చాలా చాలా బాధ కలుగుతూ ఉంది. ఇది మేము రాజకీయ పరంగా ఏ పార్టీని ఎవరిని కూడా మేము దూషించడం లేదు. మాకు కావాల్సింది మా నాయకుడు కేసీఆర్ గారు మాకు నేర్పించింది రైతులకి అండగా నిలబడాలి మనం కష్టకాలంలో ఉంటే అని మా నాయకుడు మాకు కేసీఆర్ గారు నేర్పించిండ్రు. ఇలా కేసీఆర్ గారు వందలాది చెక్ డ్యాంలు ఇవాళ ఈ రాష్ట్రంలో కట్టిండు. ఎందుకు కట్టిండు? రైతుల కోసము బాగుండాలి, ఆ చెక్ డ్యాం వల్ల నీళ్లు భూగర్భ జలాలు పెరుగుతాయి, ఇలా ఉన్నదాని కింద రైతులకి లాభమవుతుంది, దాంతో పంట పెరుగుతుంది, దాంతో రైతు ఆర్థికంగా బలపడతాడు అని చాలా గొప్ప ఆలోచనతోని కేసీఆర్ గారు చెక్ డ్యాంలు కట్టడం జరిగింది. కానీ చెక్ డ్యాంలు ఈ విధంగా పేల్చేస్తే దీనికి ఎవరు బాధ్యులు? ఇలా ఎందుకు దీన్ని ఇంత సీరియస్గా కూడా తీసుకున్నామంటే మీ అందరు కూడా చెప్తా ఉన్నాను. ఇంతకుముందు మా మంత్రివర్యులు చెప్పినట్టు హుసేన్ మియా వాగు మీద ఉన్న భూజనపేట చెక్ డ్యాంని బాజాబ్తు జెలిటన్ స్టిక్స్తోని దొరికితే వందలాది మంది రైతులే డైరెక్ట్గా వాళ్ళని పట్టుకొని పోలీస్ పిటి పోలీసులకి పిటిషన్ ఇస్తే జనవరి ఇరవై ఇరవై నాలుగు నాడు పిటిషన్ ఇస్తే ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ కాలే. దాంట్లో పిటిషన్లు ఏమని ఇచ్చారు రైతులు? అధికార పార్టీ చెందిన అంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన సారయ్య గౌడ్ గారు, సుధాకర్ రెడ్డి గారు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి పెట్టిండ్రు. ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ కూడా ఎందుకు కాలే, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదో చెప్పండి. ఎందుకు చేయలేదు దాని మీద? మీరు ఆ రోజు అక్కడ అరెస్ట్ చేసి ఉంటే వాళ్ళని ఇవాళ తనుగులలో ఈ విధంగా చెక్ డ్యామ్ అయ్యేది కాదు కదా. ఇలా ఆ చెక్ డ్యామ్ని ఇలా మీకు మళ్ళీ మీకు మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా వినబడలాగా మళ్ళీ ఒక్కసారి మీకు కూడా వీడియో చూపిస్తా. ఇది మీరు క్లియర్గా చూడండి. ఇది నేను హైదరాబాద్లో కూడా మన ప్రెస్ మీట్లో చూపించిన, ఇలా కరీంనగర్ జిల్లాలో కూడా మళ్ళీ మీకు చూపించాలని నేను అనుకుంటున్నా. ఒక్కసారి మీరు చూడండి. ఇది ఇది నేను చెప్పించిన ఈ వీడియో నాకు కూడా పంపించింది వాళ్ళు, ఇదే కాంగ్రెస్ వాళ్ళే నాకు పంపించింది ఈ వీడియో ఆనాడు పోయింది. ఇది చూడండి, దీంట్లో క్లియర్గా హోల్ కనబడుతుంది మీకు. దాని నుంచి దాని లోపల పూసలు పెట్టింది కనబడుతుంది, వైర్ కనబడుతుంది, క్లియర్గా అదే చెక్ డ్యామ్ అవుతుంది. దాని ఇది అయిన తర్వాత దీని మీద ఎంక్వైరీ ఎందుకు చేయరు? ఎస్, దీని మీద వచ్చిన తర్వాత దీని మీద ఎంక్వైరీ చేయాలన్నా వద్దా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. రెండోది, ఇవాళ ఆ రోజు మా నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారు, గంగుల కమలాకర్ గారు, మరి చాలామంది మాజీ శాసనసభ్యులు అందరు కూడా, ఇద్దరు మాజీ మంత్రులు ఆడికి సైట్ మీద తీసుకొని పోయినాం. తీసుకొని పోయి చూసిన తర్వాత అది ఇది వేల్చిర్రు అని మా హరీష్ రావు గారు ఆ రోజు క్లియర్గా ప్రెస్ మీట్లో చెప్పిండు. చెప్పిన తర్వాత ఏమైంది, నెక్స్ట్ డే రోజు పొద్దున పెద్దపల్లి ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి అది నువ్వు ప్రూవ్ చేస్తే, హరీష్ రావు గారు మీరు ప్రూవ్ చేస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు గారు మీ ద్వారానే ఈ కరీంనగర్లో పెట్టిండు.
మేమేం చేసినాము, మా పార్టీ పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారి పక్షాన నీ సవాల్ని మేము స్వీకరిస్తూ ఉన్నామని ఈ వీడియో నేను రిలీజ్ చేసిన. ఈ వీడియో నేను రిలీజ్ చేసిన తర్వాత ఇవాళ మేము ప్రూవ్ చేసినాం కదా, ఇప్పుడు ఉన్న జెలటిన్ స్టిక్స్ క్లియర్గా కనబడతా ఉంది, వైర్ కనబడతా ఉంది. మరి ఇలా రాజకీయంగా నీవు ఇచ్చిన సవాల్ మీద, నువ్వు ఇచ్చిన మాట మీద నువ్వు ఉంటావా, ఎమ్మెల్యేకి రాజీనామా చేసి శాశ్వతంగా రాజకీయాల నుంచి దూరం ఉంటావా అని నేను అడిగిన. అడిగిన తర్వాత దానికి ఆయన స్పందించలేదు. ఎందుకంటే ఆ రోజే చెప్పిన, రేవంత్ రెడ్డి గారు మాటలు ఇచ్చి ఎట్లయితే మాటలు తప్పుతాడో, రైతులకి రైతు బంధు ఇలా పదిహేను వేలు ఇస్తా అని మాట తప్పిండు, మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని మాట తప్పిండు, పెన్షన్ రెండు వేల నాలుగు వేలు చేస్తా అని మాట తప్పిండు, నాలుగు వేలది ఆరు వేలు చేస్తా అని మాట తప్పిండు, ఇట్లాంటి తులం బంగారం ఇస్తామని మాట తప్పిండు. మరి మీ రేవంత్ రెడ్డి గారు మాట తప్పినట్టు నువ్వు కూడా గట్లనే మాట తప్పుతావా విజ్జన్న అని నేను అడిగిన. విజ్జన్న మంచోడు, ఆయన గౌరవం ఉంది మాకు కూడా, కానీ గౌరవం పోయేలాగా చేసుకోవద్దని నేను చెప్తా ఉన్నాను విజ్జన్న కూడా. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట కూడా ఇప్పుడు దాదాపు మీరు చూడొచ్చు, నా ఫోన్లు ఇప్పుడు మీకు చూపిస్తా, ఒక ఐదు వందల మంది తోని ఫోన్లు చేపిస్తూ ఉన్నారు. ఏమని బెదిరిస్తూ ఉన్నారు ఫోన్లు చేసి. ఇవన్నీ మిస్డ్ కాల్లు చూడొచ్చు. ఇగో ఇప్పుడు కూడా గదే ఫోన్ కాళ్ళు ఉంటాయి, మీరు చూడరు, ఇవన్నీ ఫోన్లు గవే ఫోన్లు చేపిస్తా ఉన్నాడు. చిన్న పిల్లగాడు చేపించినాడు, దీనికి ఎవడో భయపడతాడు అన్నట్టు. విజ్జన్న, నేను నిన్ను అడుగుతా ఉన్నాను, నిన్ను సవాల్ ఎవడు విసిరమన్నాడు? ఎవడైనా రైతులు అడిగిందా నిన్ను? మేము అడిగినామా నీ సవాల్ విసిరమని? సవాల్ నువ్వే విసిరినావు, నీ సవాల్ని మేము స్వీకరించినాం. స్వీకరించి చూపించిన తర్వాత ఇవాళ నీకు జవాబు లేకుండా మీ కాంగ్రెస్ పార్టీ కొందరు బ్రోకర్లతోని ఫోన్లు చేయించి బెదిరిస్తా ఉంటే భయపడేటోడు ఎవడున్నాడు? విజ్జన్న ఒకటి గుర్తుపెట్టుకో, మీ రేవంత్ రెడ్డికే నేను భయపడలే, మీ రేవంత్ రెడ్డినే నా ఎంటక బరాబర్ అని రోజు నిలదీస్తా ఉన్నా. ఈ బచ్చగాలు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తే మేము భయపడతాం అయింది? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి విజ్జన్న గారు, ఇట్లాంటి చిల్లర పనులు బంద్ చేయరు. అదే మేము నా నీ నువ్వు నీకు నువ్వు యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు ఉంటావు, ఆ ఏజ్లో నీకే అంత తీటుంటే నలభై ఏండ్ల పిల్లగాని మరి నేను కూడా మరి నాకెంత తీటుంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో. నువ్వు ఇష్టం ఉన్నట్టు చేయదలుచుకుంటే నా ఇష్టం ఉన్నట్టు నేను కూడా చేస్తాను. రేపు నువ్వు ఇదే విధంగా మీరు కంటిన్యూ అయితే రేపు మా బీఆర్ఎస్ పార్టీకు మేము కూడా కాల్ ఇచ్చి మా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి కావచ్చు, మీ పెద్దపల్లి నియోజకవర్గం నుంచి కావచ్చు, యావత్ తెలంగాణ నుంచి కావచ్చు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా నీకు ఫోన్ చేసి ఎప్పుడు రాజీనామా చేస్తున్నావు అని మేము అడిగిపించే పరిస్థితి తీసుకురా తీసుకొచ్చుకోకు. హుందాగా రాజకీయాలు చేయి, హుందాగా ఉండు. నువ్వు సవాల్ విసిరినావు, నిన్ను ఎక్కడ కూడా నేను పర్సనల్గా విమర్శించలేదు, పర్సనల్గా మాట్లాడలేదు. నా నియోజకవర్గంలో నాకు సంబంధించిన రైతుల పక్షాన చెక్ డ్యామ్ అనేది బ్లాస్ట్ చేసిర్రు. ఆ చెక్ డ్యామ్ బ్లాస్ట్ చేయడం వల్ల రైతులకి నీళ్ళు అనేది పోతే రైతులకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటు నా నియోజకవర్గం కావచ్చు, అక్కడ పెద్దపల్లిలో సంబంధ పెద్దపల్లి నియోజకవర్గం కావచ్చు, అక్కడ మీకు సంబంధించిన ఊర్లకి మాకు సంబంధించిన ఊర్లకి ఆ నీళ్లు వెళ్ళిపోతే చెక్ డ్యామ్ బ్లాస్ట్ చేస్తే రైతులు ఇబ్బంది పడతారా, ఇబ్బంది పడరా? దీనికి నీకేం ప్రాబ్లం అవుతుంది? మీరు అధికార పార్టీ ఉన్నది, మరి ఎవరిని కాపాడుతూ ఉన్నావు? నిజంగా అది అయి ఉంటే ఎంక్వైరీ చేపి, బ్లాస్ట్ అయి ఉంటే నిందితులను అరెస్ట్ చేయి, బ్లాస్ట్ కాకపోయి ఉంటే ఆ కాంట్రాక్టర్ని బ్యాన్ చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టండి, ఏదైనా చేయండి. కానీ వాళ్ళని మీరు మీది కాపాడుకోవడానికి ఏ దుండగులను మీరు కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ విధంగా ఫోన్లు చేస్తూ ఉన్నారంటే ఒక బాధ్యత కలిగ శాసనసభ్యుని నేను ఆ మాట్లాడుతుంటే ఇట్లా ఫోన్లు చేస్తూ ఉన్నంటే ఇప్పుడు నాకు కూడా అనుమానం వస్తూ ఉంది, ఇది నిజంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే వేల్చిర్రా, మరి విజయన్న అనుచరులే వేల్చిర్రా? ఖచ్చితంగా ఈ ఫోన్లు నాకు ఫోన్లు ఎవరైతే మూడు నాలుగు వందల ఫోన్ కాల్ ఎవరైతే చేసిండో వీళ్ళందరివి కూడా ఖచ్చితంగా ఫోన్ కాల్ రికార్డులు అన్నీ కూడా రేపు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తీసుకుపోయి, కమలాకర్ అన్న గారిని తీసుకుపోయి ఖచ్చితంగా డీజీపీకి పిటిషన్ ఇస్తాం, ఇవన్నిటి మీద ఎంక్వైరీ చేయరి. వీళ్ళు ఎందుకు ఫోన్లు చేస్తుర్రు, దేనికి చేస్తుర్రు? మరి రైతులకి ఈ చెక్ డ్యామ్ ఉండుడు మీకు ఇష్టం లేదా? రైతులు బాగుపడుడు మీకు ఇష్టం లేదా? ఆలోచన చేయండి మీరు. కానీ ఇట్లాంటి చిల్లర పనులు బంద్ చేయరి. ఇది చెక్ డ్యామ్ని బరాబర్ వీళ్ళు పూసలు పెట్టి మీకు చూపించిన బరాబర్ పేల్చిండ్రు. నేను చెప్తున్నా, ఇలా ఏ విధంగా అయితే తనుగుల చెక్ డ్యామ్ పేల్చిండ్రో, ఏ విధంగా అయితే భూజ భూజ భూజనపేట చెక్ డ్యామ్ని ఏ విధంగా అయితే అడ్డంగా దొరికిర్రో, వందకి వంద శాతం చెప్తున్నాం, కాళేశ్వరం సంబంధించిన మేడిగడ్డని కూడా బాంబ్ బ్లాస్ట్ చేసిండ్రు, బరాబర్ వీళ్ళే చేసిర్రు. అది ఇవాళ రైతులది చెడ. ఆ రోజేమో ఆడ ఓట్ల కోసం కా మేడిగడ్డదేమో ఓట్ల కోసం పేల్చిర్రు, రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఓట్ల కోసం అది వేల్పించిండు, పేల్చిర్రు బాంబులు పెట్టి. ఇవాళ ఇక్కడేమో ఉసుక దందా కోసం ఇది పేల్చిర్రు. ఏందన్నట్టు ఇది ఎన్ని రోజులు పేల్చుకుంటూ పోతారు? ఇది ఏమి పద్ధతి అని మేము అడుగుతూ ఉన్నాం. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం, ఇది రాజకీయానికి అతీతంగా చెప్తా ఉన్నాం, ఇది ఎటువంటి రాజకీయాలు లేవు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీని మీద ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్గా చెప్పాలి. సరే, మీరన్నే విధంగానే అన్ వందకి వంద శాతం బ్లాస్ట్ చేసిర్రు, మీరన్న విధంగానే ఒక నిమిషం నిజం అనుకుందాం. మరి ఆ కాంట్రాక్టర్ ఎవరు? మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాఘవ కన్స్ట్రక్షన్స్ కాంట్రాక్టర్. మరి ఆయన తప్పై ఉండుంటే మరి ఆయనని బ్లాక్ లిస్ట్లో పెట్టి వేల వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన చేస్తున్న కొడంగల్తో సహా. మరి బ్లాక్ లిస్ట్లో పెట్టి ఆ టెండర్లు క్యాన్సిల్ చేయండి, టెండర్లు క్యాన్సిల్ చేసి చేయండి. ఎందుకు చేయరు మరి? మీ నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడితే ఎవరు ఊరుకుంటారు? ఒకటే గుర్తుంచుకోర్రి, నేను అందరు కూడా చెప్తా ఉన్నాను, దీంట్లో రాజకీయాలు అవసరం లేదు, పిచ్చి పిచ్చి పనులు చేయాల్సిన అవసరం లేదు. ఇది రైతులకి నష్టం జరిగింది, రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైతులని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది, మనందరం కూడా బాధ్యత కలగ శాసనసభ్యులము, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యుని కూడా నేను చెప్తా ఉన్నాను, బండి సంజయ్ గారికి. బండి సంజయ్ గారు కూడా తనుగుల రైతులు ఓట్లేస్తే నేను ఎమ్మెల్యే అయినా, తనుగుల రైతులు ఓట్లేస్తే బండి సంజయ్ గారు ఎంపీ అయినరు. మరి మీకు బాధ్యత లేదా? ఇలా కేంద్ర హోంశాఖ మంత్రి మీరే ఉన్నారు. ఇలా ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ ఈ చెక్ డ్యామ్ బ్లాస్ట్ మీద మీరు ఏపీయండి. ఎందుకు ఏపీయరు, దేనికోసం ఏపీయరు అని చెప్పి నేను బండి సంజయ్ గారిని కూడా అడుగుతా ఉన్నాను. మీరు లెటర్ రాసిర్రు, మీరు కూడా చాలా బాధాకరం. లెటర్ దేనికి రాసిర్రు? ఇలా ఈ క్వాలిటీ మంచిగా లేదని. ఇంకోటి విచిత్రమైన ముచ్చట ఏంటంటే ఇరవై ఇరవై ఒకటిలో ఈ చెక్ డ్యామ్ స్టార్ట్ అయింది, ఇరవై ఇరవై నాలుగులో ఈ చెక్ డ్యామ్ కంప్లీట్ అయింది. ఈ చెక్ డ్యామ్ కంప్లీట్ అయితే ఈ చెక్ డ్యామ్కి విజిలెన్స్ రిపోర్టు చాలా అద్భుతంగా ఉన్నది, చెక్ డ్యామ్ మంచి క్వాలిటీతో కట్టిర్రని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న విజిలెన్స్ టీమే దానికి రిపోర్ట్ ఇచ్చిర్రు. దాన్ని మంచిగా ఉన్న తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత, విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇవాళ మానేర్ డ్యాంలు పద్నాలుగు గేట్లు తెరిచి లక్ష లక్ష క్యూసెక్ల నీళ్లు దాని మీద నుంచి పోయినా ఏం కాకపోయినా ఆ రోజు చెక్ డ్యామ్ అద్భుతంగా ఉన్నా ఇవాళ ఆ చెక్ డ్యాము అసలు వరదలు లేవు, వర్షాలు లేవు, ఏమీ లేవు, ఎట్లా లేచిపోతుందండి? నాకు అర్థం కాదు. ఉట్టిగానే లేచిపోతుందా? దీనికి ఇది బ్లాస్ట్ చేసిరని మొత్తం ఆ గ్రామస్తులకు తెలుసు, విజ్జనకు తెలుసు, అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు, ఇటున్న మా సైడ్ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు అది బ్లాస్టింగ్ చేసిర్రని. ఖచ్చితంగా దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, ఎంక్వైరీ చేయాలి. వీళ్ళకి బ్లాస్టింగ్ చేసిరని ఇంత ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవడానికి కారణం మళ్ళీ చెప్తా ఉన్నాను, ఎలక్షన్ల కోసం మేడిగడ్డ బ్లాస్టింగ్ చేసిర్రు, ఇలా ఉష్క కోసము భూజనపేటది బ్లాస్టింగ్ చేస్తూ దొరికిపోయారు అడ్డంగా, ఇలా తనుగులది బ్లాస్టింగ్ చేసిర్రు. అంటే ఈ చెక్ డ్యామ్లు అన్నీ ఇప్పుడు పైన ఇప్పుడు ఇరవై మూడు చెక్ డ్యామ్లు పైన కొన్ని అన్ని చెక్ డ్యామ్లు ఇట్లనే బ్లాస్టింగ్ చేయనియా? యాక్షన్ తీసుకోవద్దా? రైతుల మీద ప్రేమ లేదా మీకు? కాబట్టి చెప్తా ఉన్నాను, పిచ్చి పిచ్చి శాస్త్రాలు చేయకుండా చేయర్రి. రెండోది కూడా చెప్తాను, నేను కూడా హెచ్చరిస్తా ఉన్నాను, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా హెచ్చరిస్తా ఉన్నాను, బిడ్డ మీరు పిచ్చి పిచ్చి శాస్త్రాలు చేసి ఈ ఫోన్లు చేసి చేస్తే బరాబర్ వస్తాం, బరాబర్ రైతుల కోసం నిలబడతాం, బరాబర్ రైతు కోసం కొట్లాడతాం. మా రైతులకి చెక్ డ్యామ్ బ్లాస్ట్ చేస్తే బరాబర్ అడుగుతాం. మీరు ఇట్లాంటి ఫోన్లు చేసి అడిగితే ఎవడు భయపడేటోడు ఎవడు లేడు. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాను. ఇవి మీరు బంద్ చేయకపోతే తక్షణమే రేపటి నుంచి వేలాది ఫోన్ కాళ్ళు మీ ఎమ్మెల్యే కూడా వస్తే ఎప్పుడెప్పుడు రాజీనామా చేస్తారు అని. నేను హుందాగా రాజకీయం చేస్తున్నా విజన్న, హుందాగా రాజకీయం నువ్వు చేయి. సవాల్ విసిరింది నువ్వు విజన్న, నేను కాదు. నీ సవాల్ నువ్వు విసిరించింది విసిరింది మేము స్వీకరించినాం, ఆ వీడియో చూపించినాం. చేతనైతే దాని మీద ఎంక్వైరీ చేయించి ఆ నిందితులను పట్టుకో. మరి నీకు ఆ నీ నియోజకవర్గంలో ఉన్న రైతులకి నీకు నీళ్ళు ఇచ్చుడు నీకు ఇష్టం లేదా? మరి ఇదన్న జవాబు చెప్పు ప్రజలకు మీటింగ్ పెట్టి. కానీ ఇట్లా హుందాగా రాజకీయాలు చేయరి, చిల్లర చిల్లర పనులు చేయకూరి. మీరు చిల్లరగా చేస్తే రేపు మేము కూడా చేయాల్సిన పరిస్థితికి వస్తుంది. మా అరవై లక్షల మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా విజ్జన నీ సెల్కి ఫోన్ చేసి అడగాల్సిన పరిస్థితి వస్తుంది, మరి ఏమైంది, ఎప్పుడు రాజీనామా చేస్తున్నావు అని. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాను. పిచ్చి పిచ్చి శాస్త్రాలు చేయకూరి, రైతులకి అండగా నిల్చోండి. మీకు చెక్ డ్యామ్లు కట్ట చేత కాదు, ఒక ప్రాజెక్ట్ కట్ట చేత కాదు, మీకు ఒక పని చేయ చేత కాదు, విధ్వంసం చేసుడు చేతనవుతుంది. అది మీ రేవంత్ రెడ్డి స్టైలు, మీ రేవంత్ రెడ్డి నేర్పించిన స్టైలు. కానీ మా కేసీఆర్ గారు నేర్పించిన స్టైల్ ఏంది? కట్టాలి, రైతులను అభివృద్ధి చేయాలి, రైతులని రైతుని రాజు చేయాలి, రైతులను లక్షాధి లక్షాధికారులు చేయాలనేది, కోటీశ్వర్లను చేయాలనేది ఆలోచన మా కేసీఆర్ది. కాబట్టి తస్మాత్ హెచ్చరిస్తూ మరియు ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాలి, ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాల్సిందే. ఈ బ్లాస్టింగ్ మీద మేము చాలా త్వరలో మా గంగుల కమలాకర్ గారు చెప్పినట్టు కేటీఆర్ గారు, హరీష్ రావు గారి నాయకత్వంలో తీసుకొని డీజీపీ గారికి ఖచ్చితంగా రిప్రజెంటేషన్ దీని మీద ఇవ్వబోతా ఉన్నాం, రైతుల పక్షాన అండగా నిలబడబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.